Welcome to Saisivarama information channel. ఈ వీడియోలో పదార్థాలు, పదార్థాల యొక్క రసాయన నామాలు, వాటి యొక్క ఫార్ములాలు, వాటి యొక్క ఉపయోగాల గురించి చర్చించుకుందాం. ఈ టాపిక్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తరచుగా బిట్స్ అనేది రావడం జరుగుతుంది. Most important video. Baking powder, దీనినే వంట సోడా అంటారు. బేకింగ్ పౌడర్ యొక్క రసాయన నామం sodium bicarbonate, NaHCO3. Sodium bicarbonate యొక్క రసాయన ఫార్ములాయే NaHCO3. Sodium బైకార్బోనేట్ని ఏ విధంగా వాడతారు అంటే ఉదరంలో ఆమ్లత్వాన్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఉదరంలో ఆమ్లత్వం ఎందుకు వస్తుంది అంటే మనం తీసుకునే ఆహారం జీర్ణం అవ్వడానికి మన జీర్ణకోశంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ని మోతాదుకు మించి రిలీజ్ అయినట్లయితే అది మన పొట్టలో ఆమ్లత్వం, ఎసిడిటీకి దారితీస్తుంది. ఈ ఎసిడిటీ యొక్క లక్షణమే ఛాతిలో మంట. దీన్ని తగ్గించడానికి బేకింగ్ పౌడర్ని ఉపయోగిస్తారు. వెన్నని నిల్వ చేయడానికి కూడా బేకింగ్ పౌడర్ని ఉపయోగిస్తారు. వాషింగ్ సోడా, దీన్నే చాకలి సోడా అని అంటారు. సోడియం కార్బోనేట్, వాషింగ్ సోడా యొక్క రసాయన నామం సోడియం కార్బోనేట్. దీని యొక్క రసాయన ఫార్ములా Na2CO3. Washing సోడాని ఎలా వాడతారంటే గాజు తయారీలోను, సబ్బు తయారీలోను, బొరాక్స్ తయారీలోను, నీటిలో శాశ్వత కాఠిన్యాన్ని తొలగించడానికి వాషింగ్ సోడాని, సోడియం కార్బోనేట్ని ఉపయోగించడం జరుగుతుంది. బ్లీచింగ్ పౌడర్, బ్లీచింగ్ పౌడర్ యొక్క రసాయన నామం కాల్షియం హైపోక్లోరైట్. దీని యొక్క రసాయన ఫార్ములా CaOCl2. Bleaching పౌడర్ని తాగే నీటిలో బ్యాక్టీరియాని చంపడానికి ఉపయోగిస్తారు. తడి సున్నము, దీని యొక్క రసాయన నామం కాల్షియం హైడ్రాక్సైడ్. తడి సున్నం యొక్క కెమికల్ ఫార్ములా CaOH twice. తడి సున్నాన్ని గోడలకి పూయడానికి, నీటిలో తాత్కాలిక కాఠిన్యాన్ని తొలగించడానికి తడి సున్నాన్ని ఉపయోగిస్తారు. నీటిలో ఉన్నటువంటి తాత్కాలిక కాఠిన్యాన్ని తొలగించడానికి ఉపయోగించేది తడి సున్నం CaOH twice, calcium hydroxide. అలా కాకుండా నీటిలో శాశ్వత కాఠిన్యాన్ని తొలగించేది ఏది అంటే సోడియం కార్బోనేట్ అండి. అది వాషింగ్ సోడా Na2CO3.
కాస్టిక్ పొటాస్, దీనినే పొటాషియం హైడ్రాక్సైడ్ అని అంటారు. కాస్టిక్ పొటాస్ యొక్క రసాయన నామమే పొటాషియం హైడ్రాక్సైడ్. కాస్టిక్ పొటాష్ యొక్క కెమికల్ ఫార్ములా ఏది అంటే KOH. సున్నపురాయి, దీని రసాయన నామం కాల్షియం కార్బోనేట్. సున్నపురాయి యొక్క కెమికల్ ఫార్ములా CaCO3. సున్నపురాయిని ఎలా వాడతారు అంటే చాక్ పీస్, సుద్ద తయారీకి సున్నపురాయిని ఉపయోగించడం జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, దీని రసాయన నామమే calcium sulphate. Plaster of Paris యొక్క రసాయన ఫార్ములా ఏది అంటే CaSO4 half H2O. Plaster of ప్యారిస్ని ఎలా వాడతారు అంటే బొమ్మలు, విగ్రహాల తయారీకి ఉపయోగించడం జరుగుతుంది. అదే వినాయక విగ్రహాలు, దేవీమాత విగ్రహాలు, రాజకీయ నాయకుల విగ్రహాలు ఇలాంటివి తయారు చేయడానికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా విరిగినటువంటి ఎముకలు కట్టడానికి కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఉపయోగించడం జరుగుతుంది. పొడి సున్నం, దీని యొక్క రసాయన నామం కాల్షియం ఆక్సైడ్. పొడి సున్నం యొక్క కెమికల్ ఫార్ములా CaO. పొడి సున్నాన్ని క్రిమిసంహారిణిగాను నిర్జలీకరణిగాను ఉపయోగిస్తారు. కాస్టిక్ సోడా, కాస్టిక్ సోడా యొక్క రసాయన నామం సోడియం హైడ్రాక్సైడ్. దీని యొక్క రసాయన ఫార్ములా NaOH. Caustic సోడాని కృత్రిమ సిల్క్గాను కాగితపు పరిశ్రమలలోనూ కాస్టిక్ సోడాని ఉపయోగిస్తారు. బ్లూ విట్రియోల్, బ్లూ విట్రియోల్ యొక్క రసాయన నామం అనార్ద్ర కాపర్ సల్ఫేట్. బ్లూ విట్రియోల్ యొక్క రసాయన ఫార్ములా CuSO4. Blue విట్రియోల్ని మైలుతుత్తుగా ఉపయోగించడం జరుగుతుంది. హైపో, దీని యొక్క రసాయన ఫార్ములా సోడియం థయోసల్ఫేట్. హైపో యొక్క రసాయన ఫార్ములా ఏది అంటే Na2S2O3. Hypo యొక్క రసాయన నామం సోడియం థయోసల్ఫేట్. హైపో యొక్క రసాయన ఫార్ములా Na2S2O3. హైపోని ఏ విధంగా వాడతారంటే దుస్తులపై అధికంగా ఉన్నటువంటి క్లోరిన్ని, సిరా మరకలను తొలగించడానికి వాడతారు. అదేవిధంగా ఫోటోగ్రఫీలలో కూడా ఈ హైపో అనే సోడియం థయోసల్ఫేట్ని ఉపయోగిస్తారు. సాధారణ ఉప్పు, దీని రసాయన నామమే సోడియం క్లోరైడ్. దీని యొక్క రసాయన ఫార్ములా NaCl. సాధారణ ఉప్పుని వంటలలో రుచి కొరకు ఉపయోగిస్తారు.
లాఫింగ్ గ్యాస్, దీని యొక్క రసాయన నామం నైట్రస్ ఆక్సైడ్. లాఫింగ్ గ్యాస్ యొక్క రసాయన ఫార్ములా N2O. Laughing గ్యాస్ని నవ్వుల వాయువుగా ఉపయోగిస్తారు. మార్స్ గ్యాస్, దీని యొక్క రసాయన నామం మీథేన్. దీని యొక్క రసాయన ఫార్ములా CH4. Methane విషవాయువుగాను, క్లోరోఫామ్ తయారీగాను, ఇంధనంగా కూడా ఉపయోగిస్తారు. వైట్ విట్రియోల్. వైట్ విట్రియోల్ యొక్క రసాయన నామం జింక్ సల్ఫేట్. వైట్ విట్రియోల్ యొక్క రసాయన ఫార్ములా ZnSO4 7H2O. ఇంతకుముందు మనం చెప్పుకునేది బ్లూ విట్రియోల్, దాని యొక్క రసాయన ఫార్ములా అనార్ద్ర కాపర్ సల్ఫేట్ CuSO4. ఇది white vitriol zinc sulphate ZnSO4 7H2O. Next green vitriol, దీని యొక్క రసాయన formula ferrous sulphate. Green vitriol యొక్క రసాయన formula FeSO4 7H2O. Green vitriol యొక్క రసాయన నామమే ఫెర్రస్ సల్ఫేట్. గ్రీన్ విట్రియోల్ యొక్క రసాయన ఫార్ములా FeSO4 7H2O. ఈ వీడియోలో బ్లూ విట్రియోల్ గురించి, వైట్ విట్రియోల్ గురించి, గ్రీన్ విట్రియోల్ గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ది కాస్టిక్ లోషన్. కాస్టిక్ లోషన్ యొక్క రసాయన నామం సిల్వర్ నైట్రేట్. కాస్టిక్ లోషన్ యొక్క రసాయన ఫార్ములా AgNO3. Galena యొక్క రసాయన నామం లెడ్ సల్ఫేట్. గెలీనా యొక్క రసాయన ఫార్ములా PbS. Urea యొక్క రసాయన నామం కార్బమైడ్. యూరియా యొక్క రసాయన ఫార్ములా CH4N2O. Epsom, దీనినే ఇప్సమ్ అని కూడా అంటారు. ఈ ఎప్సమ్ యొక్క రసాయన నామం మెగ్నీషియం సల్ఫైట్. ఎప్సమ్ యొక్క కెమికల్ ఫార్ములా MgSO4 7H2O. ఈ ఎప్సాన్ని మందుల తయారీలో సీసాలు చేయటానికి ఉపయోగిస్తారు. నీరు. నీరు యొక్క రసాయన నామం హైడ్రోజన్ ఆక్సైడ్, హైడ్రోజన్ మోనాక్సైడ్. నీటి యొక్క కెమికల్ ఫార్ములా H2O. ఇసుక. ఇసుక యొక్క రసాయన నామం సిలికాన్ ఆక్సైడ్. ఇసుక యొక్క రసాయన ఫార్ములా SiO2. భారజలం. భారజలం రసాయన ఫార్ములా డ్యూటీరియం ఆక్సైడ్. భారజలం యొక్క రసాయన Formula D2O. భారజలం యొక్క రసాయన నామం డ్యూటీరియం ఆక్సైడ్. భారజలం యొక్క కెమికల్ ఫార్ములా D2O, D2O. భారజలాన్ని ఎలా వాడతారంటే అణు రియాక్టర్లలో న్యూట్రాన్ల వేగాన్ని తగ్గించడానికి భారజలాన్ని ఉపయోగిస్తారు. అణు రియాక్టర్లలో న్యూట్రాన్ల వేగాన్ని తగ్గించడానికి వాడే రసాయనం ఏది అంటే భారజలం. భారజలం యొక్క రసాయన నామం డ్యూటీరియం ఆక్సైడ్. భారజలం యొక్క chemical formula D2O. Mustard gas. Mustard gas యొక్క రసాయన నామం dichloro triethyl sulphide. Mustard gas యొక్క chemical formula C4H8Cl2S. Dry ice. దీనినే సాలిడ్ కార్బన్ డయాక్సైడ్ అని అంటారు. డ్రై ఐస్ యొక్క రసాయన నామం సాలిడ్ కార్బన్ డయాక్సైడ్. దీని యొక్క రసాయన ఫార్ములా CO2. దీనిని ఘన కార్బన్ డయాక్సైడ్ గాను పొడి మంచుగాను ఉపయోగిస్తారు. ఈ డ్రై ఐస్ని షూటింగ్స్లో వెనక్క మంచులాగా ఉపయోగిస్తారండి. క్లోరోఫామ్. దీని యొక్క రసాయన ఫార్ములా ట్రైక్లోరోమీథేన్. ట్రైక్లోరోమీథేన్ యొక్క రసాయన ఫార్ములా CHCl3. Chloroform యొక్క రసాయన నామం ట్రైక్లోరోమీథేన్. క్లోరోఫామ్ యొక్క కెమికల్ ఫార్ములా CHCl3. క్లోరోఫామ్ని ఎలా వాడతారు అంటే రోగులకి స్పృహ లేకుండా చేయడానికి ఉపయోగిస్తారు. సర్జరీస్ చేసేటప్పుడు పేషెంట్స్కి మత్తు కోసం అని చెప్పి అనస్థీసియా ఇచ్చే టైంలో క్లోరోఫామ్ని ఇవ్వడం జరుగుతుంది. బోరాక్స్. దీని యొక్క రసాయన నామం సోడియం టెట్రాబోరేట్. బోరాక్స్ని నీటిని శుభ్రపరచడానికి యాంటీసెప్టిక్గాను ఉపయోగిస్తారు. వెనిగర్ రసాయన ఫార్ములా CH3COOH. Vinegar యొక్క రసాయన నామం ఎసిటిక్ ఆమ్లం. కాండీ ద్రవం. దీని యొక్క రసాయన నామం పొటాషియం పర్మాంగనేట్. కాండీ ద్రవం యొక్క రసాయన ఫార్ములా KMnO4. కాండీ ద్రవాన్ని ఎలా వాడతారు అంటే యాంటీసెప్టిక్గా వాడతారు. యాంటీసెప్టిక్గా వాడే రసాయనం అని చెప్పి 4 ఆప్షన్స్ ఇస్తారు. అందులో KMnO4 అనేది ఉంటుంది. అది మనం ఆన్సర్గా చేసుకోవాలి. అయితే పదార్థాలు, రసాయన నామాలు, ఫార్ములాలు, వాటి ఉపయోగాల నుంచి బిట్స్ ఎలా వస్తాయంటే, ఫర్ ఎగ్జాంపుల్గా సోడియం బైకార్బోనేట్ యొక్క సాధారణ నామం ఏంటి అని అంటే అప్పుడు మనం బేకింగ్ పౌడర్ని ఆన్సర్గా పిక్ చేసుకోవాలి. అలా కాకుండా సాధారణ నామం ఇచ్చి దాని యొక్క రసాయన నామం ఏంటి అని అడగొచ్చు. సాధారణ నామం ఇచ్చి దాని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి అని అడగొచ్చు.
ఒక రసాయన పదార్థాన్ని ఇచ్చి దాని యొక్క ఉపయోగం ఏంటి అని కూడా అడగొచ్చు. ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.